Jubilee Hills B R S M L A Maganti Gopinath తీవ్ర అస్వస్థతకి గురై కాసేపటి క్రితమే కన్నుమూశారు. మూత్రపిండాల వ్యాధితో బాధపడుతున్న ఆయన గచ్చిబౌలి ఏఐజీ హాస్పిటల్లో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. వైద్య పరీక్షలలో కిడ్నీ ఫెయిల్యూర్ నిర్ధారణ కావటంతో పరిస్థితి క్షీణించినట్లుగా తెలుస్తోంది. maganti gopinath తన అనారోగ్యంతో సుదీర్ఘకాలంగా పోరాడుతున్నారు. గత నాలుగు నెలలుగా ఆయన నివాసంలో చికిత్స పొందుతున్నట్లుగా తెలుస్తోంది. కొన్ని నెలల క్రితం నిర్వహించిన వైద్య పరీక్షలలో ఆయనకు మూత్రపిండాలు పూర్తిగా పనిచేయటం లేదని నిర్ధారణ అయింది. అప్పటి నుంచి ఆయన నిరంతరం వైద్య చికిత్సలు తీసుకుంటూనే ఉన్నారు. అయితే గత నాలుగు రోజులుగా ఆయన ఆరోగ్య పరిస్థితి మరింత క్షీణించటంతో కుటుంబ సభ్యులు ఆయన్ని అత్యవసరంగా గచ్చిబౌలి ఏఐజీ హాస్పిటల్కి తరలించారు. అక్కడ వైద్య నిపుణులు ఆయనకు అత్యున్నత స్థాయి వైద్య సహాయం అందించినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. ఆయన కుటుంబ సభ్యులు, ఏఐజీ ఆస్పత్రి వర్గాలు కాసేపటి క్రితమే ఆయన తుది శ్వాస విడిచినట్లుగా అధికారికంగా వెల్లడించారు. మాగంటి గోపీనాథ్ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఒక బలమైన ప్రజా నాయకుడిగా గుర్తింపు పొందారు. ఆయన మూడుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నికై నియోజకవర్గ అభివృద్ధికి, ప్రజల సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేశారు. బీఆర్ఎస్ పార్టీ హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడిగా కూడా ఆయన కీలక బాధ్యతలు నిర్వర్తించారు. Maganti Gopinath nineteen sixty three June సెకండ్న కృష్ణమూర్తి, మహానంద కుమారి దంపతులకు హైదరాబాద్ హైదర్గూడలో జన్మించారు. నైన్టీన్ ఎయిటీ త్రీలో ఉస్మానియా యూనివర్సిటీలో గ్రాడ్యుయేట్ పూర్తి చేశారు. ఆయనకు భార్య సునీత, ఒక కుమారుడు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. గోపీనాథ్ నైన్టీన్ ఎయిటీ త్రీలో తెలుగుదేశం పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చాడు. ఆయన నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నుంచి నైన్టీన్ నైన్టీ టూ వరకు తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడిగా, nineteen eighty seven, nineteen eighty ఎయిట్లో హైదరాబాద్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ డైరెక్టర్గా, నైన్టీన్ ఎయిటీ ఎయిట్ నుంచి నైన్టీ త్రీ వరకు వినియోగదారుల ఫోరం అధ్యక్షుడిగా, టీడీపీ హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడిగా వివిధ హోదాల్లో పనిచేశాడు. రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో జూబ్లీహిల్స్ నుంచి టీడీపీ నుంచి విజయం సాధించారు. అనంతరం టీఆర్ఎస్లో చేరి two thousand eighteen, two thousand twenty three ఎన్నికల్లో ఇదే నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ విజయాలు నమోదు చేశారు. Jubilee Hills B R S M L A Maganti Gopinath తీవ్ర అస్వస్థతకి గురై కాసేపటి క్రితమే కన్నుమూశారు. మూత్రపిండాల వ్యాధితో బాధపడుతున్న ఆయన గచ్చిబౌలి ఏఐజీ హాస్పిటల్లో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. వైద్య పరీక్షలలో కిడ్నీ ఫెయిల్యూర్ నిర్ధారణ కావటంతో పరిస్థితి క్షీణించినట్లుగా తెలుస్తోంది. maganti gopinath తన అనారోగ్యంతో సుదీర్ఘకాలంగా పోరాడుతున్నారు. గత నాలుగు నెలలుగా ఆయన నివాసంలో చికిత్స పొందుతున్నట్లుగా తెలుస్తోంది. కొన్ని నెలల క్రితం నిర్వహించిన వైద్య పరీక్షలలో ఆయనకు మూత్రపిండాలు పూర్తిగా పనిచేయటం లేదని నిర్ధారణ అయింది.
అప్పటి నుంచి ఆయన నిరంతరం వైద్య చికిత్సలు తీసుకుంటూనే ఉన్నారు. అయితే గత నాలుగు రోజులుగా ఆయన ఆరోగ్య పరిస్థితి మరింత క్షీణించటంతో కుటుంబ సభ్యులు ఆయన్ని అత్యవసరంగా గచ్చిబౌలి ఏఐజీ హాస్పిటల్కి తరలించారు. అక్కడ వైద్య నిపుణులు ఆయనకు అత్యున్నత స్థాయి వైద్య సహాయం అందించినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. ఆయన కుటుంబ సభ్యులు, ఏఐజీ ఆస్పత్రి వర్గాలు కాసేపటి క్రితమే ఆయన తుది శ్వాస విడిచినట్లుగా అధికారికంగా వెల్లడించారు. maganti gopinath జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఒక బలమైన ప్రజా నాయకుడిగా గుర్తింపు పొందారు. ఆయన మూడుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నికై నియోజకవర్గ అభివృద్ధికి, ప్రజల సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేశారు. బీఆర్ఎస్ పార్టీ హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడిగా కూడా ఆయన కీలక బాధ్యతలు నిర్వర్తించారు. Maganti Gopinath nineteen sixty three June సెకండ్న కృష్ణమూర్తి, మహానంద కుమారి దంపతులకు హైదరాబాద్ హైదర్గూడలో జన్మించారు. నైన్టీన్ ఎయిటీ త్రీలో ఉస్మానియా యూనివర్సిటీలో గ్రాడ్యుయేట్ పూర్తి చేశారు. ఆయనకు భార్య సునీత, ఒక కుమారుడు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. గోపీనాథ్ నైన్టీన్ ఎయిటీ త్రీలో తెలుగుదేశం పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చాడు. ఆయన నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నుంచి నైన్టీన్ నైన్టీ టూ వరకు తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడిగా, nineteen eighty seven, nineteen eighty ఎయిట్లో హైదరాబాద్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ డైరెక్టర్గా, నైన్టీన్ ఎయిటీ ఎయిట్ నుంచి నైన్టీ త్రీ వరకు వినియోగదారుల ఫోరం అధ్యక్షుడిగా, టీడీపీ హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడిగా వివిధ హోదాల్లో పనిచేశాడు. రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో జూబ్లీహిల్స్ నుంచి టీడీపీ నుంచి విజయం సాధించారు. అనంతరం టీఆర్ఎస్లో చేరి two thousand eighteen, two thousand twenty three ఎన్నికల్లో ఇదే నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ విజయాలు నమోదు చేశారు.